కుంభరాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహగతులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఈ రాశి వారికి లాభస్థానమందు ఉండేటువంటి రవి, షష్ఠ స్థానమందు ఉన్నటువంటి కుజుడు, రెండవ స్థానమందు ఉన్నటువంటి రాహువు, అలాగే ఈ వారంలో చంద్రబలం వెరసి 4 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఇది జాతక పరంగా అంటే గోచార పరంగా 55% బలాన్ని సూచిస్తూ ఉన్నది. అంటే గోచార బలం 55%గా చెప్పచ్చు. అనగా ఈ క్రూరగ్రహాలు ఎప్పుడైతే అనుకూలంగా ఉన్నాయో సగం ప్రాబ్లమ్స్ దాటేసి బయటపడిపోయినట్టు. ఆర్థిక ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అంటే జీవితంలో క్రియాశీలకంగా ఏదైతే మనకి కావలసి ఉంటుందో ఆర్థికపరమైనటువంటి విషయాలు, ఆర్థిక స్వేచ్ఛ ఉండడం, అంటే ఖర్చు ఎక్కువగానే ఉండొచ్చు కానీ ఖర్చుకు తగ్గ ఆదాయం కూడా వస్తూ ఉండడం వల్ల ఖర్చు పెట్టేటువంటి దానివల్ల భయం ఉండదు. ఒకటి. ఆరోగ్యపరమైనటువంటి విషయాలు, వచ్చినటువంటి ఆరోగ్య సమస్య వల్ల పెద్ద ప్రమాదం లేదు అని తెలిసినప్పుడు కూడా ఉపశమనంగా ఉంటుంది. తగ్గుతుందిలే, కొంతకాలానికి తగ్గుతుంది అనేటువంటి ధోరణిలో భయం లేకుండా ఉంటుంది ఈ రెండు విషయాల్లో. అది కుంభరాశి వారిలో కనబడుతుంది ఎక్కువగా. ఇక కుటుంబపరమైనటువంటి విషయాలను చూసినప్పుడు కుటుంబ పరంగా కొంత సఖ్యత లోపించినటువంటి వాతావరణం ఏదైతే గత 2-3 వారాలుగా, గత 2-3 నెలలుగా కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు కుటుంబ పరిస్థితుల్లో ఒక కదలిక వస్తుంది. వారి యొక్క ఆలోచన తీరులోనో మీ ఆలోచన తీరులోనో మార్పులు రావడం వల్ల వారితోటి కొంత సత్సంబంధాలు మరలా చిగురించేటువంటి అవకాశాలు ఉంటాయి. మీ మాటకి విలువ పెరుగుతూ ఉండేటువంటి పరిస్థితిని కూడా చూడవచ్చును. అంతేకాక ఇటు ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ కుంభరాశి వారికి చాలా బాగున్నది. అటు ఉద్యోగంలో ప్రమోషన్ల విషయంలో కానీ స్థిరమైనటువంటి ఉద్యోగాన్ని సంపాదించడంలో ఈ వారంలో తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా దోహదపడతాయి. అలాగే వ్యాపార పరంగా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. స్త్రీలకి మరీ ముఖ్యంగా ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలకి చాలా లాభసాటిగా ఉంటుంది ఈ వారం. చదువరులకి అనగా చదువుకునేటువంటి వారికి, విదేశాల్లో కానీ స్వదేశంలో కానీ విద్యాభ్యాసం చేసేటువంటి వారికి ఇది చాలా కలిసి వస్తుంది. కుంభరాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ముఖ్యంగా ఏలినాటి శనిదోష పరిహారానికై కాలభైరవాష్టకాన్ని ప్రతినిత్యం పారాయణ చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్టవర్ణము లేత ఎరుపు రంగు.